ఓం శ్రీ హనుమతే నమః. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ దేవాలయము కార్యసిద్ధి ఆంజనేయ స్వామి దేవాలయము. ఇది మనకు BHEL LIG కాలనీ ఎంట్రన్స్లో ఉంటుంది. చాలా పవర్ఫుల్ ఆంజనేయ స్వామి కూడా మనం కోరి కోరినటువంటి వెంటనే కోరికలను తీర్చేటువంటి ఆ ఆంజనేయ స్వామి. అలాగే ఎవరికైనా సంతానము లేకపోయినా, వివాహం కాకపోయినా, ఉద్యోగ సమస్యలు ఉన్నా, ఇతరత్ర ఏదన్నా సమస్యలు ఉన్నా కూడాను ఈ ఆంజనేయ స్వామి దగ్గరకు వచ్చి మన మనసులో ఉన్నటువంటి కోరికని ఆయనకి చెప్పుకొని అక్కడే పూర్ణ ఫలము అంటే ఎండు ఎండిపోయినటువంటి కొబ్బరి బోండం ఉంటుంది అక్కడ. ఆ పక్కనే టోకెన్ తీసుకొని ఆ కొబ్బరికాయని ఆ పక్కనే కట్టేస్తే మనం అనుకున్నటువంటి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇది చాలా ప్రసిద్ధిగాంచినటువంటి ఆంజనేయ స్వామి. కాబట్టి మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడాను స్వామివారి దగ్గరకు వచ్చి మీ యొక్క కోరికలని చెప్పుకోవచ్చు. జై శ్రీరామ్, జై హనుమాన్.
కార్యసిద్ధి పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం మన BHEL LIG కాలనీ.